నోవాహు జలప్రలయంకి నిర్దిష్టమైన ఆధారాలు చరిత్రకారులు చెప్పే రుజువులు ఎన్నో మనకి సాక్ష్యాధారాలుగా స్పష్టమైన ఆధారాలతో నిలిచి ఉన్నాయి. అయితే ఆదికాండము 6:11-20 దేవుడు ప్రేరేపించి రాయించిన బైబిల్లో దాని గురించి ఉంది. 2 తిమోతి 3:16 బైబిల్లో కొంత భాగం రాసి ఎజ్రా, లూకా నైపుణ్యం గల చరిత్రకారులు ఇశ్రాయేలు వంశావళి పట్టికలో నోవాహు పేరు వ్రాశారు. 1 దినవృత్తాంతములు 1:4, లూకా 3:36 సువార్త రచయితలైన మత్తయి, లూకా కూడా నోవాహు గురించి, జలప్రలయం గురించి యేసు చెప్పిన మాటల్ని రాశారు. మత్తయి 24:37-39, లూకా 17:26-27, యెహెజ్కేలు 14:14, హెబ్రీలు 11:7, హెబ్రీలు 12:1, యాకోబు 5:17. ఓడ కొలతలు కూడా చెప్పబడి ఉన్నాయి. దేవుడు నరుల చెడుతనము గొప్పది అని బైబిల్లో చెప్పడం జరిగింది కదా. భూమి హింసతో, లైంగిక కార్యకలాపాలతో చెడిపోయినప్పుడు ఆదికాండము 6:11, యూదా 6:7లో కూడా.